అఖిలేష్ ఎవరు? డీపీ చూస్తే అమ్మాయిది ఉంది.
I love you two కన్నా, దొంగ ముఖంది.
అయిపోయింది నాకు కథం, మొత్తం అర్థమైపోయింది.
అమ్మని లిప్స్టిక్, ఆ లిప్స్టిక్ ఏంది? ఆ కిస్ ఎవరు ఇచ్చిల్లు నీకు? ఆ? ఎక్కడిది ఇది? ఆ? నువ్వు నాటకాలు చేయకు, ఏంది అంత? ఆ?
అమ్మాయిలు రారా చిన్ని ఇప్పుడు.
అందుకే నీకు ముద్దు పెట్టింది.
అయ్యో, గ్యాస్ అయిపోయినట్టుంది.
ఒకసారి చూడు.
అయ్యా, గ్యాస్ అయిపోయింది.
ఎట్లక్క? బుక్ చేయాలి కదా.
పోయి పోయి ఈ రోజే అయిపోవాలా?
కర్రీ అయిందా మొత్తం?
ఒకసారి ఫోన్ తీసుకురాపో, గ్యాస్ బుక్ చేద్దాం.
బావదా?
ఆ.
అమ్మా, పడుకుందా? ఒకసారి చూద్దాం బావ మెసేజ్ ఏముందో. వామ్మో, దొంగ ఫెల్లో. ఆగక్కకి చెప్తాగు, నీ పని ఇట్లా కాదు, నీ సంగతి చెప్తాగు. బంగారం అంట, వామ్మో, సోను అంట, సిగ్గులేదా అంట. వామ్మో, ఏంది అసలు ఇవి? మిస్ you so much, మా వైఫ్ పడుకుంది, నేను ఇప్పుడే వచ్చిన ఆఫీస్ నుంచి. వామ్మమ్మో, I love you two కన్నా, దొంగ ముఖంది.
అయిపోయింది నాకు కథం, మొత్తం అర్థమైపోయింది.
ఒక ముద్దు ఇవ్వచ్చుగా. చీ, నీకోసం ముద్దు ఏంది? ఏమని సాగు, నీ పని ఇట్లా కాదు, నీ పని చెప్తా ఆగు నువ్వు. అక్క, అక్క, ఒకసారి ఇక్కడ రా, ఇక్కడ రా, మెల్లగా రా, మెల్లగా రా, తొందరగా రా.
ఏమైంది? గ్యాస్ బుక్ చేద్దాం, ఫోన్ తీసుకురా అంటే మళ్ళా.
ఇక్కడ చూడక్క ఫస్ట్.
ఏంది ఇది?
ఏంది ఇది, ఏంది చూడు ఒకసారి.
అఖిలేష్ ఎవరు?
ఎవరు అక్క, చూడక్క, మెసేజ్ చూడక్క.
డీపీ ఏమో బార్బీ ఉంది కదా, అమ్మాయిది ఉంది.
మెసేజ్ చదువు అక్క ఒకసారి. మిస్ you so much అంట.
ఈ చాటింగ్ ఇంతగానంగా ఎప్పుడు చేసిండబ్బా? నైట్ 12 గంటలకు, 1 గంటలకు ఉన్నది కదా ఇది.
అవునక్క.
హాయ్ చెప్పు బంగారం, ఏం చేస్తున్నావు? సోనువా? సోను ఎవరు?
అరే నా కొడక, ఓసలి వెళ్ళి నా కొడక.
ఏమో, నేను ఇందాక వస్తే ఓపెన్ చేసిన వాట్సాప్లో ఏమేమి ఉందని జస్ట్ చెక్ చేద్దాం.
ఏంటి నాతో సరిగా మాట్లాడతలేవు? నువ్వేగా అసలు నా వైపు చూస్తలేవు. నేను నిన్ను చాలా మిస్ అవుతున్నా బంగారమా. మీ ఆల్సో సేమ్ బంగారం.
మా వైఫ్ పడుకుంది, నేను ఇప్పుడే వచ్చిన ఆఫీస్ నుంచి అని అంటుండు. ఏదేదో ఉంది.
తింటూ తింటూ నీతో చాట్ చేస్తున్న బంగారమ్మా. నాకు తెలియని బంగారం ఏంది అసలు?
డార్లింగ్ అంట అక్క, ఇంకా డార్లింగ్.
డార్లింగా?
లవ్ you అంట, లవ్ కన్నా అంట, ముద్దు అంట అక్క.
ఎవత్తే అది
వామ్మో.
లవ్ you two కన్నానా? ఒక ముద్దు ఇవ్వచ్చుగా. ఏంది ఇంతగానంగా ఎప్పుడు చేసిండే చాటింగ్? నైట్ పడుకోలేదా అసలు ఈయన?
నేను చూడలేదు అక్క, ఇప్పుడే చూసిన పోయి.
నీకోసం ముద్దేంటి, నా ప్రాణమే ఇచ్చేస్తా. అమ్మ దొంగ సచ్చిండు ఈరోజు నా చేతిలో. కానీ డార్లింగ్ అట, అది ఎవ్వరే అసలు?
టైం ఓవర్ అయిపోయింది, పడుకో బావ అంట ఇంకా.
అమ్మా, లవ్ సింబల్ ఏంది, ఈ కిస్ సింబల్ ఏంది, అంత ఇంత కథలు పడుతుండేంది? ఓకేరా బాయ్, గుడ్ నైట్ అట. ఏంది అసలు పా అసలు ఈయన ఈయన కత్తి ఏంది?
ఇంకా ఇది ఏదో ఉందక్క. ఏంది?
ఒక నిమిషం. అమ్మని.
అమ్మో.
కిస్సులు కూడా ఇస్తుండే వీడు.
అందులోని కిసులేంది, ఇంకేం చేస్తాడో.
పని చెప్తావు.
లేపక్క, లేపు.
రే నిన్నే. అమ్మని లిప్స్టిక్. ఓయ్ లేనులే.
దొరికినావు దొంగలే.
లెమ్మన్నా నిన్నే, వినిపిస్తలే? అంతగానో పడుకుంటున్నావా నైట్ అంతా చాటింగ్ చేసి? ఎవరిది?
నిద్ర వస్తుంది.
అఖిలేష్ ఎవడ్రా?
నేను తర్వాత మాట్లాడతా, నాకు నైట్ లేట్ అయింది.
అసలు ఇది అమ్మాయినా అబ్బాయినా? ఫస్ట్ లేచి సమాధానం చెప్పు, నాటకాలు చేయకిడా నువ్వు. లే.
దొరికినావులే.
లే లే.
ఏమైంది?
అఖిలేష్ ఎవరు? డీపీ చూస్తే అమ్మాయిది ఉంది. ఆ. మళ్ళా ఇదేవరు కొత్త పార్టీ? ఎన్ని ఎక్స్ పార్టీలు ఉన్నాయిరా నీకు? నీతోటి అసలు ఏగలేక సస్తున్నా నేనైతే.
ఏంది నీది, నీ బాధ?
మెసేజ్.
ఆ లిప్స్టిక్ ఏంది? ఆ కిస్ ఎవరు ఇచ్చిల్లు నీకు? ఆ? ఎక్కడిది ఇది? ఆ? ఎవరిచ్చిర్రు?
నువ్వే ఇచ్చినట్టు నువ్వు మళ్ళా.
నేను ఇచ్చిందా?
ఇంకెవరిస్తారు?
సిగ్గున్నా నీకు కొంచెమన్నా? ఆ లిప్స్టిక్ నాదేనా అసలు?
ఏంది నందు నీతోటి లొల్లి నాకు?
ఆహా, నీకు సిగ్గుశరం ఉందా కొంచెమన్నా? ఆ లిప్స్టిక్ నాదేనా? చూడే, ఆ లిప్స్టిక్ మనదేనా అసలు?
అక్కదేమో రెడ్ కలర్ ఉంటుంది లిప్స్టిక్, అది పింక్ కలర్ ఉంది.
బయటికి వెళ్ళు అని చెప్పిన.
ఎందుకు వెళ్ళాలి మేము?
నాకు నిద్ర వస్తుంది, నేను పడుకోవాలి.
మెసేజ్ చెప్పు, ఆన్సర్ చెప్పు, ఆన్సర్.
లేనులే.
నేను ఆఫీస్ లో టైం, నాకు వర్క్ నైట్ చాలా ఓవర్ అయిపోయింది. నాకు అసలు హ్యాంగ్ ఓవర్ అంటే ఫుల్ హెడేక్ గా ఉంది. నైట్ నుంచి ఒకటే ప్రెషర్ నాకు. వర్క్ చేసి చేసి, టైపింగ్ చేసి చేసి మొత్తం ఒళ్ళు నొప్పులు వస్తుంది.
హ్యాంగ్ ఓవర్ అయిందా నీకు? బాగా నీకు టెన్షన్ తోటి పడుకున్నావా నైట్? మరి ఇదేంది?
టైపింగ్ చేసి చాటింగ్ అక్క ఇంకా.
ఆహా, చేతులు నొస్తలేవా టైపింగ్ చేసి? టైపింగ్ చేసి అంటే ఫోన్ లో టైపింగ్ చేస్తానువా?
నా ఫోన్ ఎందుకు తీసుకున్నావు చెప్పు? నువ్వు నాకు అడగకుండా
గ్యాస్ బుక్ చేద్దామని ఫోన్ తీసుకున్నాం.
ఆహా, నువ్వు నాకు అడగాలి కదా.
చూస్తే అంత ఏందంత?
ఫోన్ ఎవరు తీసుకున్నారు?
నేనే తీసుకున్నా.
మరి నాకు చెప్పాలి కదా నువ్వు ఒక మాట.
నీ పర్మిషన్ తీసుకోవాలా మేము?
పర్మిషన్ తీసుకోవాలి.
మేము తీసుకోము మేము.
డైరెక్ట్ ఫోన్
నీ పర్మిషన్ తీసుకోవాలా?
అన్ని.
నీ పర్మిషన్ తీసుకొని తీసుకోవాలా?
అయినా ఇప్పుడు ఇందులో ఏముందని అంతగానో ఇద్దరు వచ్చి నా మీద పడుతున్నారు, నాకు అర్థమైతలేదు. ఏముంది ఇందులో అసలు?
కాదు, ఇంకా నువ్వు ఎన్ని లవ్ స్టోరీస్ ఉంటాయి నీ చెప్పు.
ఇంకా వాయిస్ రికార్డ్ కూడా ముద్దు పెట్టినావు అందులో ఉమ్మా ఉమ్మా అని.
అదెవరు చెప్పు, ఎవరిది చెప్పు, ఏ పనికి రాని ముండా నీతోటి చాటింగ్ చేస్తా అని చెప్పు ఫస్ట్.
నువ్వు అనవసరంగా మాట్లాడు, తిక్క తిక్క సమాధానాలు చెప్పకు, నాకు కోపం తెప్పించకు.
ఫస్ట్ లే, నువ్వు ఇక్కడ నుండిలే.
నువ్వు ఏమనుకుంటున్నావు?
అక్క ఆమెను తిడితే ఆయన
నా కోపం తెచ్చేకు.
ఏ పో ఏ పో, నువ్వు నాతో లొల్లి పెట్టకు.
కోపం వస్తుంది చూడు.
నువ్వు పొద్దు పొద్దున్నే ఏంది ఏంది అప్పటి నుంచి మర్యాద ఇచ్చే కొద్ది ఎక్కువ చేస్తున్నావా?
ఏంద్రా నువ్వు అసలు? ఆ? ఏంది పిచ్చి పిచ్చిగుందా?
ఎవరు పిచ్చి పిచ్చి చేస్తుండో?
ఎవరు మరి ఆ పనికిరాని ముండ ఎవరు చెప్పు,
ఎవరు నాకేం తెలియదు.
చెప్పు, నీకు పనికొచ్చే ముండరా అది చెప్పు.
పనికొచ్చే అఖిలేష్ అని అబ్బాయి పేరు అంత మంచిగా మెన్షన్ చేస్తుంది. ఆ అఖిలేష్ అని ఉంది.
అబ్బా ముద్దులు ఎవరు పెట్టిండ్రు? లవ్ you కన్నా అని కూడా ఉంది అందులో క్లియర్ గా.
మరి ఎందుకు చాటింగ్ చేస్తున్నావు అంతగనగా? చాటింగ్ ఎందుకు చేస్తున్నావు మరి అలా? నైట్ 12 గంటలకు ఏం చాటింగ్ చేస్తావు దాంతోటి?
ఏంటి చిన్ని, నువ్వు కూడా నన్ను అనుమానిస్తున్నావా? నా మీద నీకు అంత అనుమానం తెలియదా? నేను ఎలా ఉంటాను?
అందులో తెలుస్తుంది, నీ మెసేజ్ చూస్తే
ఫస్ట్ చూసిందే అది.
అక్కతోటి ఎంత మంచిగా ఉంటున్నా ఏంది నీకు తెలియదా?
అర్థమవుతుంది.
నువ్వు చూస్తలేవా?
నాకు తెలుసు, బాగా తెలుసు, అందులో మెసేజ్ కూడా తెలుసు నాకు.
ఆహా, తను కూడా అనుకుంది నువ్వు ఎంత మంచో నువ్వు అని, తెలుస్తా అలా ఫోన్లా.
లాక్ తీస్తే కనిపించింది.
ఆహా, ఇది ఎవరు చేసిర్రు?
అగో చూడు,
మీరు చాటింగ్ చేసి నా మీద బద్నాం లేపుతుర్రు మీరు, అర్థమవుతుందా?
లవ్ you two బా అంట, బావా అంట.
అంటే నీకు నేను పడుకున్నాక సందు దొరికిందా?
గో నువ్వు మమ్మీ అని పెట్టినావు, లవ్ you mummy అంట.
Love you mummy, love మమ్మీ.
ఇదేంది
నేను లవ్ you mummy పెడితే లవ్ you mummy అని పెడతా.
వాంతో ఏంది అంత మంచిగా మాట్లాడుతున్నావు
లవ్ అంటే ప్రేమనే కాదు కూడా.
అసలు నా చాటింగే కాదు, నాకు ఇంగ్లీషే సరిగా రాదు, నేను ఎందుకు చాటింగ్ చేస్తా?
నువ్వు? నాటకాలు చేయకు, ఏంది అంత? ఆ?
మీకు ఇద్దరికి ఇంగ్లీష్ వస్తుందని మీరు ఏదో నా మీద డ్రామాలు వేయకూరి, నాకు అర్థమైతలేదు నిజంగా. నేను రాత్రి లేట్ అయింది, బయటికి వచ్చి సైలెంట్గా నేను తినేసి పడుకున్నా.
ఆహా, మరి అది ఎవరు చేసిల్లు మరి నీ ఫోన్లా?
మరి నైట్ నువ్వు చూడలేదా? నువ్వేం చేస్తున్నావు మరి? నేను చాటింగ్ చేస్తున్నా ఇద్దరు అంటున్నారు. ఓకే, నేను
సరే, ఆ చాటింగ్ విషయం వదిలేసేయి. ఇదేంది అంత లిప్స్టిక్ ఏంది?
ఇక్కడ కూడా,
ఆ?
ఇక్కడ కూడా అక్క, ఇంకా చూడలే నువ్వు.
నైట్ మాకు ప్రమోషన్ వస్తే మేము జస్ట్ బయట ఒక పార్టీకి అని చెప్పి వెళ్ళాము.
ఆ పార్టీలో ఆమె వచ్చింది,
ఆమె అమ్మాయిలు రారా చిన్ని. ఇప్పుడు
అందుకే నీకు ముద్దు పెట్టింది.
నేను ఇప్పుడు జాబ్ డ్యూటీ చేసేటప్పుడు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఇక మాకు ఏదో ప్రమోషన్ వస్తే మేము మామూలుగా ఏమైనా బయట గర్ల్స్ ఉంటారు, కలుస్తారు.
మళ్ళీ ఎవరు ఈ కొత్త పార్టీ ఎవరు? ఎన్నిసార్లు ఇస్తావు ఇలాంటి పిచ్చి పిచ్చి ఎక్స్ప్లెనేషన్లు నువ్వు?
ఆ గర్ల్సే ముద్దులు ఇచ్చిర్రు.
ఎక్స్ప్లెనేషన్ నేను ఇస్తలేను నందు.
ఆ?
నువ్వు ఫస్ట్ బయటికి వెళ్ళు, నాకు నీతో
నీ ఫోన్ ఇంకెవరెవరితో ఉందో.
నీ వాలకం చూస్తేనే అర్థమవుతుంది నువ్వు ఎవరితో తిరిగి వచ్చినావు.
ఏడా ఉంది చెప్పు. అప్పటి నుంచి ముద్దు ఎక్కడ ఇక్కడ ఇక్కడ ఏమన్నా పెదాలక?
ఏంది అంత లిప్స్ పైన ఏంది పెదాలు, పెదాలు ఏంది? ఆ.